Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజైతే మేము విజయవాడ వన్ టౌన్లో ఉన్న సోమనాథ్ టెక్స్టైల్స్కి అయితే వచ్చేసామండి. కంప్లీట్గా హోల్సేల్ షాప్ అండి. ఈ రోజు వీడియోలో అన్నీ కూడా మేమైతే మీకు ఆఫర్స్లో ఉన్న sarees, curtains, saree petticoats అవన్నీ అయితే చూపిపోతున్నాం. వీళ్ళ స్పెషాలిటీ వచ్చేసి డోర్ కర్టన్స్ అండి, చాలా బాగుంటాయి. శారీస్లో కూడా మీకు డైలీ వేర్ శారీస్ నుంచి పార్టీ వేర్ శారీస్ వరకు ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్గా ఉంటాయి. ఇంకా ఇవే కాదండి, లంగాలు ఇంకా బ్లౌజ్ పీసెస్ అవన్నీ కూడా ఉంటాయి. Welcome to Somnath textile.
బ- దీంట్లో క్రేప్ వస్తుంది మేడం, బ్రాసో వస్తుంది, షిఫాన్ వస్తుంది, మార్బుల్ వస్తుంది, అన్ని mix lot madam.
అన్ని మిక్స్ లాట్. Okay, ఇంతకీ ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి ma'am?
Double nine madam, ninety nine rupees madam.
Ninety nine rupees only.
Only offer లో ఉన్నాయి madam sarees.
Okay, ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి madam?
Two hundred rupees madam.
Okay
Five sarees వెయ్యి రూపాయలు మేడం.
ఓకే okay
కూడా అదే madam, eight hundred rupees only. మీకు ఏ కావాలో ఆ ఫోటో పెడితే మేము కొరియర్ చేస్తాం మేడం.
okay.
ఇదిగోండి, వాష్ చేసుకోవచ్చు, రంగులు కూడా పోవు మేడం.
చక్కగా వాష్ చేసి వేసుకున్నా కూడా ఏం పాడవు.
క్వాలిటీ మాత్రం నెంబర్ వన్ ఇది.
ఓకే, ఈ బెడ్షీట్స్ కాస్ట్ ఎంత పడతాయి madam?
Three fifty rupees madam. Blouse four fifty rupees only madam.
ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది madam?
పెట్టుబడులకు కానీ ఏటికైనా చాలా పోతాయి.
ఓకే
మీకు ట్వంటీ ఫైవ్ కావాలన్నా మేము ఇస్తాం మేడం. ఇది తొంభై రూపాయలు మేడం, ఓన్లీ తొంభై రూపాయలు బెడ్షీట్.
ఓకే అండి. ఓకే, ఫోర్ బెడ్షీట్స్ వచ్చేసి థౌజండ్ రూపీస్.
ఫోర్ బెడ్షీట్లు నాలుగు వెయ్యి రూపాయలు మేడం.
మేడం నమస్తే.
ఓకే. హాయ్ అండి, నమస్తే అండి. My choice ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి సోమనాథ్ టెక్స్టైల్స్ అండి.
ఓకే.
వన్ టౌన్ రథం సెంటర్, నెమలి బిల్డింగ్స్ అందులోకి వస్తే పొట్టి స్వామి స్ట్రీట్ అండి. మా గుడి మా షాప్కి ఎదురుగా చిన్న వినాయకుడి గుడి ఉంటుందండి.
ఓకే,
మా షాప్లో లంగాలు, లైనింగ్లు, ఫాల్స్లు, బెడ్షీట్లు, శారీస్లు, ఆల్ వెరైటీస్, డోర్ కర్టన్స్, పంచులు, లుంగీలు, జాకెట్లు, ఫాల్స్ అన్ని హోల్సేల్గా అమ్ముతామండి.
కంప్లీట్ ఒక ఫ్యామిలీకి కావాల్సిన సంబంధించినవన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఓకే
ఆల్ వెరైటీస్ ఉంటాయండి మా షాప్.
ఓకే అండి. ఈరోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
వ్యూయర్స్ కోసం sarees madam, five and half sarees ఉంటాయి మేడం ఇవన్నీ.
Okay, ఓకే.
సింగిల్ శారీస్ మేడం, బ్లౌజెస్ రావు, బ్లౌజెస్ ఏమీ రావు మేడం.
దీనికి బ్లౌజెస్ రావు. ఓకే,
ఓన్లీ ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్కి కస్టమైజేషన్ కోసం చాలా తక్కువ రేట్లో అవి తెప్పించాం మేడం.
కస్టమైజేషన్ కోసం చాలా బాగుంటాయి. ఓకే
ఇవి ఇంకా నాటి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు.
ఓకే అండి.
బ- దీంట్లో క్రేప్ వస్తుంది మేడం, బ్రాసో వస్తుంది, షిఫాన్ వస్తుంది, మార్బుల్ వస్తుంది, అన్ని మిక్స్ లాట్ మేడం ఇవన్నీ.
అన్నీ మిక్స్ లాట్. Okay
sari five and half ఉంటుంది మేడం.
ఓకే అండి. లైట్ వెయిట్స్ కూడా ఉంటాయి.
లైట్ వెయిట్ శారీ, పళ్ళు మేడం ఇది.
ఓకే, చాలా బాగుందండి కలర్.
ఇదిగోండి శారీ ఓవరాల్గా ఎలానే వస్తుంది.
ఓకే
ఈ ఓపెన్ చేయడాలు ఏమి ఉండవు మేడం.
ఓకే.
ఈ ఓపెన్ చేసి చూపించడాలు ఏమీ ఉండవు.
మీకు ఇలా ఇలా ఈ శారీస్ కావాలి అని మెసేజ్ చేస్తే చాలు ఆన్లైన్లో.
చేస్తే చాలు, మీకు అన్ని ఎన్ని కావాలంటే అన్ని ప్రొవైడ్ చేస్తాం.
ఓకే, ఇంతకీ ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి ma'am?
Double nine madam, ninety nine rupees madam only.
Ninety nine rupees only. Wow, ninety nine రూపీస్కే శారీ అయితే వస్తున్నాయండి.
Five and half saree వస్తుంది మేడం. అన్ని రకాలు వస్తాయి ఇప్పుడు.
ఓకే
ఇదిగోండి అట్లా కలర్స్ మేడం. ఇదిగోండి ఇవి దీనికి వీడియో ఇది అన్ని క్రేప్.
ఓకే, ఓకే. క్రేప్స్ ఉంటాయి, జార్జెట్స్ ఉంటాయి.
ఇదిగోండి చూడండి మేడం, ఇది ఎంత మెత్తగా ఉందో చూడండి మేడం. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇది ఫైవ్ అండ్ వస్తుంది.
ఓకే.
దీనికి వీడియో కాల్ ఏమి ఉండదు మేడం.
హ్మ్.
మీకు పది కావాలన్నా పది ప్యాక్ చేస్తాం.
హ్మ్.
డబల్ నైన్ ఇవి కనీసం పది తీసుకోవాలి మేడం.
ఓకే అండి.
వన్ టూ కొరియర్ ఉండవు మేడం.
ఓకే.
ఇవి పది చేస్తే మేము కొరియర్ చేయగలం. పది తీసుకుంటే ఇవి
ఓకే అండి. హ్మ్.
శారీస్ రకాలు
ఓకే. మీరు వాట్సాప్‌లో గూడా only ten sarees ninety nine rupees sarees అని మెసేజ్ చేస్తే ఎన్ని కావాలో మెసేజ్ చేస్తే మేడం వాళ్ళే పంపించేస్తారు.
నైంటీ లాంగ్ ఫ్రాక్స్కి వాటికి చాలా ఉపయోగపడుతుంది. పెట్టుబడులకు కానీ వెయిట్కైనా.
ఓకే.
ఇప్పుడు ఆషాఢ మాసం పెట్టుబడులకు అడుగుతారు మేడం.
హ్మ్.
అది
ఓకే. కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. మీరు ఒకసారి డైరెక్ట్‌గా షాప్‌ని విజిట్ చేస్తే ఇంకా నంబర్ ఆఫ్ కలర్స్ అయితే చూసేయొచ్చు.
చాలా మేడం.
ఓకే.
ఇవి two sarees ninety nine rupees only madam.
ఒక్కొక్క చీర వచ్చేసి నైంటీ నైన్ రూపీస్ అండి.
ఒక చీర వచ్చి వచ్చి నైంటీ నైన్ రూపీస్ ఓన్లీ. మీకు పది కావాలన్నా కొరియర్ చేస్తాం.
ఓకే అండి. ఓకే.
మినిమం వాట్సాప్లో కొరియర్ పది తీసుకోవాలి మేడం.
ఓకే.
దీనికి సిఓడి ఆప్షన్ ఏమి ఉండదు మా సోమనాథ్ టెక్స్టైల్స్లో.
ఓకే.
ఇది
Okay madam. Next ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
next item madam, daily wear sarees madam.
Okay.
Daily wear barfi chiffon sarees madam.
Barfi chiffon.
Barfi chiffon sarees madam. ఇవి డిజైన్కి వచ్చి ఫోర్ ఫోర్ ఉంటాయి మేడం.
Okay.
ఏ డిజైన్ కైనా ఫోర్ ఫోర్ ఉంటాయి మేడం.
ఓకే.
ఇది ఇవి వీటిలో ఇదిగోండి, ఇది ఒక డిజైన్ మేడం. ఒక డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను.
హ్మ్.
చీర బ్లౌజ్ వస్తుంది కూడా మేడం.
ఓకే అండి.
దీనికి బ్లౌజ్ కూడా వస్తుంది.
దీనికొచ్చేసి బ్లౌజ్ వస్తుంది. హ్మ్.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ మేడం.
ఓకే.
బ్లౌజ్ కూడా పెద్దదే ఇచ్చారు చూడండి.
ఓకే అండి.
శారీ అంతా ఓవరాల్గా ఇలానే వస్తుంది మేడం. ఇది పళ్ళు.
హ్మ్. హ్మ్.
శారీ మొత్తం ఓవరాల్గా ఎట్లానే వస్తుంది మేడం.
చక్కగా ఫ్లవర్స్ వస్తాయి.
ఇది light weight saree madam.
ఓ
Quality చాలా బాగుంటుంది.
ఓకే.
మెత్తగా ఉంటాయి మేడం ఇవి.
హ్మ్.
దాంట్లో కలర్స్ మేడం ఇవి.
హ్మ్.
ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి. బాక్స్ ఐటమ్ మేడం, పెట్టుబడులకు కానీ వాటికి కానీ చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే.
ఇది
ఇప్పుడు మళ్ళీ ఆషాఢం తర్వాత శ్రావణ మాసం వస్తుంది కాబట్టి
శ్రావణ మాసం వస్తుంది. శ్రావణ మాసానికి కూడా ఇవి ఆఫర్లో ఉన్నాయి మేడం.
ఓకే.
Sarees two hundred rupees madam.
ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి madam? Okay.
Five sarees వెయ్యి రూపాయలు మేడం.
ఓకే. ఫైవ్ శారీస్ వచ్చేసి థౌసండ్ రూపీస్.
ఫైవ్ శారీస్ తీసుకోవాలి మేడం.
ఓకే.
షాప్కి వచ్చిన ఫైవ్ శారీస్ తీసుకోవాలి మేడం. ఇవి ఆఫర్లో ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు ఆఫర్లో పెట్టాం మేడం ఈ శారీస్.
హ్మ్. చక్కగా బ్లౌజ్ గూడా ఉన్నాయి.
వర్పీ చిఫాన్ శారీస్ మేడం.
ఓకే.
మనకి light weight saree madam. Quality చాలా బాగుంటుంది.
ఓకే.
ఇది మీకు ఐదు శారీస్ కూడా కొరియర్ చేస్తాం మేడం.
ఓకే అండి.
మీకు ఏ శారీ కావాలో నా శారీ కూడా మీకు కొరియర్ చేస్తాం.
ఓకే.
ఈ డిజైన్స్ నాలుగు వస్తాయి. ప్రతి డిజైన్లో కలర్స్ ఉంటాయి మేడం.
ఓకే. ప్రతి డిజైన్‌కి ఫోర్ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్‌గా ఉంటాయి.
ఫోర్ ఫోర్ డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే.
చాలా బాగుంటుంది. Light weight madam.
Okay అండి. బ్లౌ విత్ బ్లౌజ్ శారీస్ వెయ్యి రూపాయలకి ఐదు చీరలు.
With blouse saris వెయ్యి రూపాయలకి ఐదు చీరలు మేడం.
ఓకే.
దీనికి సిఓడి ఆప్షన్ ఏమీ ఉండదు మేడం. మా సోమనాథ్ టెక్స్టైల్స్ క్వాలిటీ చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
నెక్స్ట్ ఐటమ్ మీద వైట్ మీద ప్రింట్స్ మేడం.
ఓకే.
వైట్ మీద కలర్ కాంబినేషన్, వైట్ మీద బేసిక్స్ మీద శారీ మేడం. ఇది మన యూఎస్ కోసం ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి మేడం.
ఓకే. ఓకే. కంప్లీట్ శారీ కూడా వైట్ బేస్ వస్తుంది.
వైట్ బేసిక్ blouse madam.
మంచి pink colour Sari. Okay.
ఇది శారీ శారీ ఆల్ గా ఎట్లానే వస్తుంది మేడం.
ఓకే అండి.
చాలా మంది వైట్ మీద అడుగుతున్నారు, అందుకని వైట్ మీద కలర్ బేసిక్స్ మీద తెప్పించాం మేడం.
ఓకే. ఓకే.
ఇదిగోండి శారీ మొత్తం ఇట్లానే వస్తుంది, చాలా బాగుంటుంది.
చక్కగా బార్డర్ లాగా పెద్ద ఫ్లవర్స్ వస్తాయి.
ఇది పళ్ళు మేడం.
ఓకే.
క్వాలిటీ చాలా బాగుంటుంది మేడం, మెత్తగా ఉంటుంది శారీ మొత్తం.
ఓకే అండి.
ఫ్రీక్వెన్సీ కూడా వస్తాయి చూడండి మేడం, సీక్వెన్స్ లైన్స్ కూడా వస్తాయి.
ఓకే. సీక్వెన్స్ లైన్స్ అయితే వస్తాయి. ఓకే.
దాంట్లో కలర్స్ మేడం ఇవన్నీ.
ఓకే.
ఇది మంచి light weight colours madam, quality చాలా బాగుంది.
అన్నీ కూడా మంచి లైట్ colours. ఓకే. ఇంతకీ ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి madam?
Three seventy five rupees only, three seventy five rupees only madam.
Okay. Okay. Three seventy five rupees only.
ఈ శారీస్ వచ్చి ఇది
Okay అండి. సింగిల్ శారీస్ మాత్రం అడగకండి ఫ్రెండ్స్.
సింగిల్ శారీ, టూ శారీస్ అని మించి కొనండి.
ఖచ్చితంగా మీరైతే ఆన్‌లైన్‌లో టూ శారీస్ అయితే తీసుకోవాలి అప్పుడే.
వీడియో మొత్తంలో ఒక వెయ్యి రూపాయలు కొరియర్ చేసినా పర్లేదు మేడం.
ఓకే అండి.
వీడియో మొత్తంలో మీరు ఏ శారీలైనా తీసుకోండి, వెయ్యి రూపాయలు కొరియర్ చేసినా మేము చేస్తాం.
ఓకే. ఓకే అండి. ఓకే మేడం. నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
Next item madam, last year వీడియోలో కూడా ఇవి పెట్టాం మేడం.
ఓకే.
మళ్ళీ కస్టమైజర్స్ వారు అడుగుతున్నారని మళ్ళీ తెప్పించాం మేడం. ఇవి Space silks madam, space silk heavy border sarees madam.
Okay. Space silk. Okay.
ఇవి చాలా మెత్తగా ఉంటాయి. ఇవ్వండి ఒకటి ఓపెన్ చేస్తున్నాను మీకోసం.
హ్మ్.
ఇవ్వండి కట్ వర్క్ తో వస్తున్నాయి మేడం ఇవి.
ఓకే అండి.
ఇవ్వండి saree light weight saree madam,
Okay.
light weight saree madam, చాలా బాగుంటుంది ఐటమ్ మొత్తం.
ఓకే అండి. మంచి పింక్ కలర్.
ఇదిగోండి
రాణి pink.
Pink colour madam, ఇది పళ్ళు.
ఓకే. కట్ వర్క్ ప్యాటర్న్‌తో కంప్లీట్ వర్క్ అయితే వస్తుంది.
ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలానే వస్తుంది madam.
Okay.
Pink shade madam. ఇదిగోండి చాలా మెత్తగా ఉంటాయి ఫేస్ సిల్క్స్ మేడం.
హ్మ్.
చాలా మంది అడిగారు వీటి కోసం, ఫోన్ చేసి మాకు ఈ కలర్స్ కావాలి ఉన్నాయని అడిగారు.
ఓకే. Okay.
చాలా మందికి ఇచ్చాం మేడం ఇవి.
ఓకే.
ఇదిగోండి శారీ మొత్తం ఇలానే వస్తుంది.
ఓకే.
ఇదిగోండి బ్లౌజ్, ఇది
బ్లౌజ్ కూడా చక్కగా ఫుల్ వర్క్ అయితే వస్తుంది.
full work madam blouse కూడా.
Border work. ఓకే.
ఇదిగోండి శారీ మొత్తం బ్లౌజ్. ఇదిగోండి
ఓకే. కంప్లీట్ బ్లౌజ్ కూడా వర్క్ ఉంటుంది.
కంప్లీట్ వర్క్ మేడం.
ఓకే.
ఇది బుటీస్ వచ్చి హ్యాండ్స్ కి, హ్యాండ్ కూడా ఎక్కువ వర్క్ ఇచ్చాడు చూడండి.
హ్మ్.
Original space silk madam, quality చాలా బాగుంటది ఇది.
okay. ఓకే.
దాంట్లో కలర్స్ మేడం ఇవన్నీ సిక్స్ కలర్స్ వస్తాయి మేడం, మంచి డార్క్ కలర్స్ మేడం ఇవన్నీ.
అన్నీ గూడా మంచి డార్క్ కలర్. ఓకే.
ఈ ఈ saree eight hundred rupees only madam.
ఈ ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి madam? Okay.
Last వీడియోలో ఇది, ఇది ఎప్పుడు కూడా అదే madam, eight hundred rupees only.
Okay.
మీకు ఏ కావాలో ఆ ఫోటో పెడితే మేము కొరియర్ చేస్తాం మేడం.
Okay. ఓకే అండి.
ఇది సింగిల్ శారీ అయినా కొరియర్ చేస్తాం మేడం.
ఓకే.
సిఓడి ఆప్షన్ అంటూ ఉండదు మేడం. ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా మేడం. మా Somana textiles లో అన్నీ ఉంటాయి madam.
Okay. Okay. Madam next ఏం collection?
Next item madam bedsheets, మందం bedsheets మేడం, పిల్కో bedsheets మేడం.
Okay. హ్మ్.
ఈ సైజ్ వచ్చి ఐదు ఆరు bedsheets మేడం.
ఓకే.
ఇది ఇంకోటి ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి.
Five six. దీనికి పిల్లో కవర్స్ ఉంటాయా?
పిల్లో కవర్స్ కూడా ఉంటాయి మేడం ఇక్కడ.
ఓకే.
Pure cotton madam, silk mixing అంటూ ఏమీ కలవదు.
ఓకే.
ప్యూర్ కాటన్ చాలా మందం మేడం ఇది. ఇదిగోండి, వాష్ చేసుకోవచ్చు, రంగులు కూడా పోవు మేడం.
చక్కగా వాష్ చేసి వేసుకున్నా కూడా ఏం పాడవు.
క్వాలిటీ మాత్రం నంబర్ వన్ ఇది.
ఓకే.
ఇది వచ్చి ఐదు ఆరు బెడ్షీట్ మేడం.
ఓకే అండి.
ఇది దీంట్లోని ఈ సైజులో నాలుగు ఆరు కూడా ఉన్నాయి మేడం.
ఓకే.
నెక్స్ట్ చూపిస్తాను ఇప్పుడు అవి.
ఓకే.
ఇదిగోండి, దాంట్లో రెండు పిల్లో కవర్స్ వస్తాయి మేడం.
ఓకే.
పిల్లో కవర్స్ కూడా పెద్ద వేస్తాం. ఇదిగోండి, మాపు కాగితే అన్ని క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది.
ఓకే.
అన్ని దీంట్లో డార్క్ కలర్స్ వస్తాయి మేడం.
అన్ని షిబోరి లాగా కలర్.
చివరి లాగా అన్ని కలర్స్ వస్తాయి వీటిలో. ఇదిగోండి కలర్స్.
ఓకే. ఈ బెడ్షీట్స్ కాస్ట్ ఎంత పడతాయి madam?
Three fifty rupees madam, three fifty rupees only.
Three fifty rupees only. Okay అండి. Okay madam, next.
Next item madam నాలుగు ఆరు బెడ్షీట్లు madam, pure cotton madam.
Okay, six four six.
ఇవి కలంకారీ పిలుకో మేడం, పిలుకోలో కలంకారీ క్రీమ్ మీద డిజైన్స్ మేడం.
Okay. Okay, straight lines వస్తాయి.
ఇవే స్ట్రైస్ డిజైన్స్ గా వచ్చినాయి మేడం.
ఓకే.
ఇవి కూడా ఒక cream same fabric madam, pure cotton madam, silk mixing ఉండదు మేడం.
ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్ అండి, ఇందాక మనం చూసిన లాంటిదేనా? Okay.
చాలా క్వాలిటీ చాలా బాగుంటుంది మేడం.
ఓకే.
ఇదిగోండి మెత్తగా ఉంటుంది. ఇదిగోండి కలర్స్ చూడండి మేడం, చాలా బాగుంటుంది. ఇదిగోండి పిల్లో కవర్ ఇవి
Okay, big size pillow covers.
cream మీద మెరూన్ డిజైన్ మేడం.
ఓకే.
ఇది కలంకారీ డిజైన్ లా వచ్చింది బెడ్షీట్ కూడా. ప్యూర్ కాటన్ మేడం, ట్యాగిల్స్ కూడా వస్తాయి వీటికి.
ఓకే.
నాలుగు ఆరు size bedsheet madam, pure cotton, quality smooth గా ఉంటుంది మేడం.
Okay.
మందం, సిల్క్ కూడా కలవదు.
ఓకే.
ఇదిగోండి
ఓకే అండి, చాలా బాగుంది.
దాంట్లో కలర్స్ మేడం, ఎన్ని కలర్స్.
ఈ బెడ్షీట్స్ కాస్ట్ ఎంత పడతాయి మేడం?
ఈ bedsheet cost three hundred rupees madam, three hundred rupees.
Three hundred rupees only.
ఈ వీడియోలో కొంచెమే కలర్స్ చూపించాను, చాలా ఉన్నాయి మేడం. ఇలా బండిలుగా కావాలన్నా ఇస్తాం మేము.
ఓకే.
అవి బండిల్ బండిల్ అందులో కూడా ఉన్నాయి మేడం, మీకు చాలా ఉన్నాయి, మీకు చూపిస్తాం మేము.
Okay అండి. ఓకే. ఓకే, ఒకసారి డైరెక్ట్గా షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్.
షాప్ విజిట్ చేస్తే మీకు అన్ని కలర్స్ డిజైన్.
విజిట్ చేసి నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ చూడొచ్చు.
దీంట్లో నాలుగు ఆరు ఉన్నాయి, ఐదు ఆరు, ఆరు ఆరు, మొత్తం మూడు మూడు సైజులు కూడా ఉన్నాయి.
Okay.
Nine by nine కూడా ఉన్నాయి మేడం.
ఓకే.
దీంట్లో నైన్ బై నైన్ కూడా ఉన్నాయి.
ఓకే.
అవి నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాం మీకు.
ఓకే.
కావాలంటే మీకు సైజ్ వాట్సాప్లో కూడా పెడతా, మీకు ఎవరికైనా కావాలంటే. టూ పిల్లో కవర్స్ వస్తాయి వీటిలో.
ఓకే అండి.
ఈ బెడ్షీట్ మాత్రం త్రీ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ ఒక బెడ్షీట్ వచ్చి.
ఓకే. ఓకే. ఓకే అండి. నెక్స్ట్ ఏం collection?
Next item madam pay silk madam.
Okay.
Pay silk plain Kalamkari print madam, blouses madam ఇవి.
Okay.
ఓహ్!
Kalamkari print blouses madam ఇవి.
ఓకే.
డిజిటల్ బ్లౌజ్ అవి ఒరిజినల్ పేసిల్క్ మేడం.
హ్మ్.
అట్లా కలర్స్ మేడం.
వావ్!
ప్లెయిన్ శారీ వచ్చి బ్లౌజ్ ఇలా వస్తుంది madam.
బ్లౌజ్ హైలైట్ అన్నమాట.
బ్లౌజ్ హైలైట్.
ప్యూర్ కాటనా అండి అది?
ఏ silk sarees madam.
Sari కాదు, blouse.
Blouse digital blouse madam.
Digital blouse fabric ఏంటి?
Kalamkari fabric, digital blouse కూడా.
Kalamkari. Okay. చాలా బావుందండి అసలు. ఓకే.
పన్నా పెద్ద పన్నా మేడం శారీ కూడా.
ఓకే.
బ్లౌజ్ హైటెక్ చేసాడు చూడండి, హైలైట్.
హ్మ్. మంచి హైలైట్ అయిపోయింది blouse.
ఇదిగోండి saree madam.
Okay.
Pay silk, original pay silk madam. ఇప్పుడు చాలా మంది ప్లెయిన్ శారీ అడుగుతున్నారు, వాళ్ళ కోసం మేము తెప్పించాం మేడం ఇవి.
చాలా బావుందండి. Yeah! Yeah! ఓకే.
కాజల్స్ కూడా వచ్చింది.
Okay.
Sari అంతా ఆరల్గా ఇలానే వస్తుంది మేడం.
ఓకే.
షైనింగ్ చూడండి మేడం, చాలా చాలా బాగుంటది.
ఓకే.
బయటకు వచ్చిన చాలా అఫీషియల్ గా ఉంటాయి చూడండి.
మంచి బ్రౌన్ కలర్ అండి. చాలా బావుంది.
బ్రౌన్ కలర్
ఇందులో కూడా కలర్స్ అయితే మనకి సెవెన్ టు ఎయిట్ కలర్స్ అయితే అవైలబుల్‌గా ఉన్నాయి.
ట్వెల్వ్ కలర్స్ వస్తాయి మేడం ఇట్లా.
ట్వెల్వ్ కలర్స్ వస్తాయి. Okay.
దీంట్లో Twelve colours madam.
Okay.
Sari అంతా ఓవరాల్ గా షైనింగ్ కూడా చాలా బాగుంది.
చాలా బావుంది. చాలా సాఫ్ట్‌గా ఉంది.
లైట్ వెయిట్ శారీ మేడం, చాలా మెత్తగా ఉంటాయి శారీస్ కూడా.
ఓకే. ఓకే.
దాంట్లో కలర్స్ మేడం.
ఓకే.
బ్లౌజ్ కూడా చూడండి ఎంత పెద్దది ఇచ్చాడు, చాలా బాగుంటుంది.
బ్లౌజ్ చాలా చాలా బావుందండి.
డిజిటల్ బ్లౌజ్ ఇది. బయట మాత్రం మీటర్ త్రీ హండ్రెడ్ అలా ఉండిద్ది.
త్రీ హండ్రెడ్ ఉంటుంది. యాహ్!
మీకు శారీలోనే ఇచ్చాడు metre blouse.
okay. ఈ Sari కాస్ట్ ఎంత పడుతుంది madam?
Four fifty rupees only madam.
Okay. Four fifty rupees only.
Four fifty rupees only madam.
Okay.
ఎవరుగా first order పెడితే వాళ్ళకి మేము కొరియర్ చేయగలుగుతాం.
ఓకే.
ఇవి ఎవరైనా ఫస్ట్ గా తొందరగా ఆర్డర్ పెడితే కొరియర్.
ఆ!
దాంట్లో ఇదిగోండి బ్లౌజ్,
ఓకే. మంచి కాంట్రాస్ట్‌లో వస్తున్నాయి బ్లౌజ్ గూడా.
కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం.
ఫ్లా ఫ్లోరల్స్ ఉన్నాయి. ప్రింట్స్ ఉన్నాయి.
ఇదిగోండి కాంబినేషన్ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా.
వావ్! ఓకే. ఓకే అండి.
ఇదిగోండి ఇంకా త్రీ కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే.
బాగా ఇదిగోండి
ఎంత బాగున్నాయో అండి అసలు. ఇప్పటి వరకు మనం ఈ ఇలాంటి కలెక్షన్స్ అసలు చూడలేదు ఎక్కడా కూడా.
కలర్ కాంబినేషన్ కూడా. ఇదిగోండి ఏ సిల్క్స్ మీద digital Kalamkari blouse madam, బ్యూటిఫుల్.
లేటెస్ట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి సోమనాథ్ టెక్స్‌టైల్స్‌లో. wow! beautiful అండి.
ఎవరు తొందరగా ఫస్ట్ వీడియోలో పెడితే వాళ్ళకి మేము కొరియర్ చేయగలుగుతాం మేడం. ఒక శారీ వచ్చి four fifty rupees only.
ఓకే అండి. Okay.
ఈ ఆఫర్ తొందరగా వినియోగం చేయాలని చూస్తున్నాం.
ఓకే.
మన ఆషాఢ మాసం మా శోభనా టెక్స్టైల్స్ లో ఆఫర్ గా తెప్పించిన శారీస్ మేడం.
ఆ! ఓకే అండి. Next collection?
Next item madam దుప్పట్లు మేడం.
ఓకే.
దుప్పట్లు పంచడానికి, పెట్టుబడులకి వాటికి
ఓకే. సోమనాథ్ టెక్స్‌టైల్స్ అంటేనే ముందుగా అందరికి గుర్తొచ్చేది బెడ్ షీట్స్, curtans, sarees అన్నీ గూడా ఉంటాయండి చక్కగా హోల్‌సేల్ ప్రైస్‌లోనే.
చాలా వెరైటీస్ ఉంటాయి మేడం.
చాలా మంచి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ రేంజ్‌లోనే ఉంటాయి.
వీడియోలో కొన్ని కొన్నే చూపిస్తున్నాం.
యాహ్! యాహ్!
షాప్కి వస్తే ఎన్ని వెరైటీలు ఉంటాయి అన్ని వెరైటీస్ ఉంటాయి.
ఓకే. అన్ని కలెక్షన్స్ ఉంటాయండి. ఇవుంటాయి, అవి ఉండవు అని ఏం కాదు.
ఇవి నాలుగు ఆరు Size madam.
Okay.
ఇవి సైజు. ఈ బెడ్షీట్లు మేడం ఇది ఒక్కొక్కటి తొంభై రూపాయలు madam, Ninety rupees.
ఓకే. Ninety rupees only. Okay. ఇవైతే ఆన్‌లైన్‌లో ఎన్ని తీసుకోవాలా?
పది పది తీసుకోవాలి మేడం, తీసుకోవాలి.
టెన్ గూడా ఖచ్చితంగా తీసుకోవాలి.
దీనికి వీడియో కాల్ ఏమి ఉండదు మేడం.
ఓకే.
పది అని మెన్షన్ చేస్తే మీకు వచ్చాను. పెట్టుబడులకు కానీ వీటికైనా చాలా పోతాయి.
ఓకే.
మీకు ట్వంటీ ఫైవ్ కావాలన్నా మేము ఇస్తాం మేడం.
ఓకే అండి.
ఇది ఎన్ని కావాలంటే అన్ని ప్రొవైడ్ చేస్తాం మేడం. ఈ బెడ్షీట్లు four by six size madam.
okay. Okay.
ఇవి
ఓకే, అన్ని డార్క్లో చెక్స్ ప్యాటర్న్.
తొంభై రూపాయలు మేడం, ఓన్లీ తొంభై రూపాయలు బెడ్షీట్.
ఓకే.
ఇవి.
ఓకే అండి. Okay madam, next time item?
Next అయిపోయింది ఐటమ్ మేడం. ఇప్పుడు చలికాలంగా మేడం, వర్షాలు వానాకాలం అన్నీ వస్తున్నాయి కదా మేడం, చల్లగా ఉంటది కాబట్టి మందం దుప్పట్లు, సోలాపూర్ దుప్పట్లు మేడం ఇవి.
వానాకాలం చల్ల చల్లగా ఉంటుంది. ఓకే. ఓకే. ఓకే.
ఇవి అట్లా కలర్స్ మేడం ఇవి. ఇవి నాలుగు వెయ్యి రూపాయలు మేడం.
ఓకే, ఫోర్ bedsheets వచ్చేసి థౌజండ్ రూపీస్.
four బెడ్షీట్లు నాలుగు వెయ్యి రూపాయలు మేడం.
ఓకే అండి.
నాలుగు తీసుకుంటే వెయ్యి రూపాయలు.
ఓకే, ఇలా ఖచ్చితంగా ఫోర్ కూడా తీసుకోవాలా?
ఫోర్ తీసుకోవాలి. ఆన్లైన్ కానీ విడిగా కానీ షాప్కి వచ్చిన ఎవరైనా నాలుగు తీసుకోవాల్సిందే మేడం.
ఓకే.
నాలుగు వెయ్యి రూపాయలు.
సైజ్ ఏమన్నారు?
నాలుగు ఆరు, four by six size madam.
నాలుగు ఆరు.
చాలా మందం దుప్పట్లు ఇవి.
ఓకే.
నాలుగు వెయ్యి.
ఓకే అండి.
ఇవ్వండి మేడం.
ఓకే.
ఇవి ఐటమ్ మేడం లంగాలు.
ఓకే.
ఇవి పెద్ద size madam, double XL.
Okay.
ఇవి టూ మీటర్స్ పది పది వెయ్యి రూపాయలు మేడం.
ఓకే, ఇవి కూడా ఆఫర్స్లో ఉన్నాయండి? Okay.
బయట ఇదే వన్ సిక్స్టీ అమ్ముతారు. మా దగ్గర Somnath textiles లో హండ్రెడ్ రూపీస్ వన్.
Okay.
మీకు ఏ రంగులు కావాలన్నా ఆ రంగులు ఇస్తాం madam.
Okay. Okay, single singles మాత్రం ఇవ్వాలండి.
సింగిల్ గా సింగిల్ ఇవ్వను, పది తీసుకోవాలి.
లంగాలు కూడా పది లంగాలు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే.
రంగులు మెన్షన్ చేసినా మేము ఇస్తాం. దీనికి వీడియో కాల్ అంటూ ఉండదు మేడం.
ఓకే. ఓకే.
ఇట్లా మెరూన్ ఒకే కట్టగా కావాలన్నా మేము ఇస్తాం.
ఓకే.
అన్ని హోల్సేల్ మేడం, కట్టలుగా ఉన్నాయి కాబట్టి చెప్తున్నా.
ఓకే.
అన్ని
ఒకవేళ షాప్కి విజిట్ చేస్తే ఎన్ని కావాలంటే?
విజిట్ చేసుకున్నా కూడా ఒక సిక్స్ తీసుకోవాలి.
ఓకే, ఖచ్చితంగా సిక్స్ లంగాలు అయితే తీసుకోవాలి.
సిక్స్ తీసుకోవాలి. ఒకటి రెండు మాత్రం ఇవ్వము మేడం, మినిమం సిక్స్ అయినా తీసుకోవాలి.
ఓకే.
అది కానీ ఇంకా పెద్ద సైజు ఉన్నాయి మేడం, జంబో సైజు.
ఓకే అండి. ఓకే.
అవైతే నూట పాతిక రూపాయలు మేడం. ఏవైనా పది తీసుకోవాలి మేడం.
ఓకే.
దీనికి వీడియో కాల్ అంటూ ఉండదు. మీరు రంగులు మెన్షన్ చేస్తే మేము ఇస్తాం. ఒకే రంగులు పది కావాలన్నా ఇస్తాము, ఫైవ్ ఫైవ్ కావాలన్నా ఇస్తాం.
Okay. Okay.
ఇవ్వండి, ఒకటే రంగులుగా కావాలన్నా ప్రొవైడ్ చేస్తాం మేడం. ఇది Wholesale ఏనండి, మేము సొంత ఓన్గా కుట్టించి అమ్ముతాం మేడం.
Okay. ఓకే అండి.
క్లాతులు తెప్పించి కుట్టించి అమ్ముతాం ఇవైతే.
ఓకే.
అది ఇవి ఫాల్స్ కట్టకి డజన్ వస్తాయి మేడం.
ఓకే.
టెన్ రూపీస్ మేడం.
బండిల్కి వచ్చేసి ట్వెల్వ్ వస్తాయి.
బండిల్కి వచ్చి ట్వంటీ ఫైవ్ వస్తాయి మేడం.
ఓకే.
మీకు ట్వంటీ ఫైవ్ యాభై ఇవి మినిమం ఫైవ్ యాభై ఫాల్స్ తీసుకున్నా వంద ఫాల్స్ తీసుకున్నా మేము కొరియర్ చేస్తాం.
ఓకే.
ఇవి మాత్రం పది రూపాయలు పడితే ఒకే రంగు డజన్ కావాలన్నా మేము ఇస్తాం.
ఓకే అండి. ఓకే.
ఇవ్వండి డజన్లు, మీకు ఏ డజన్లు కావాలంటే ఆ డజన్ మేము ఇచ్చేస్తాం వీటిని.
ఓకే అండి. ఓకే అండి. నెక్స్ట్ ఏం collection?
Next item madam malai cotton madam. ఇది కాటన్ అనుకుంటారు, ఇది కాటన్ కాదు మేడం.
ఓకే, ప్యూర్ mul cotton.
ఇది మస్తీ మిలాన్ కాటన్ సారీస్ మేడం.
ఓకే.
ఇది ఆఫీసులకు వెళ్ళినా కొంతమంది మెత్తగా ఉండాలనుకుంటారు కదా, వాళ్ళకి నలగకుండా ఉండడానికి ఐరన్ అక్కల మస్తీ మిలాన్ సారీస్.
Okay, soft and comfort. Okay, starch free, iron free. Okay అండి.
అది ఇట్లా శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నా మేడం.
ఓకే.
ఇది blouse gold muslin saris madam.
Okay.
Sari అంతా ఓవరాల్ గా ఇట్లానే వస్తుంది మేడం.
ఓకే అండి.
ఇదిగోండి, ఇది పళ్ళు,
వావ్! చాలా చాలా సాఫ్ట్‌గా ఉన్నాయండి శారీస్ మాత్రం చాలా బాగుంది.
పళ్ళు మేడం. చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంటది మేడం.
ఓకే.
మెత్తగా ఉంటాయి శారీ.
ఓకే.
శారీ బ్లౌజ్ వచ్చి ఇలా ఉంది మేడం.
జాబ్ హోల్డర్స్‌కి, టీచర్స్‌కి, ఎవరికైనా ఎంప్లాయీస్‌కి చాలా బాగుంటాయి.
వాళ్ళకి నలగకుండా ఉండడానికి మెత్తగా ఉంటది.
ఓకే. Okay.
Iron కూడా అక్కర్లే ఈ శారీస్కి.
ఓకే.
ఇవన్నీ ఎన్ని వాష్లైనా క్వాలిటీ కూడా చాలా మెత్తగా smoothness saree.
ఓకే. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. Okay. Contrasting blouse.
Contrasting blouse madam.
Okay.
దాంట్లో కలర్స్ మేడం.
ఓకే అండి.
ఇదిగోండి. అంతా డార్క్ మేడం శారీస్ వచ్చి Dark chart madam, light chart అంటూ రాదు వీటిలో.
అన్నీ కూడా డార్క్ చార్ట్ అన్నమాట. ఓకే.
ఇదిగోండి కలర్స్ ఇవన్నీ.
ఓకే. ఈ శారీస్ కాస్ట్ ఎంత పడతాయి మేడం?
శారీ వచ్చి four hundred rupees only madam.
Okay. Four hundred rupees only.
Four hundred rupees only.
Okay.
Light weight saree madam. ఇవి కూడా ఎవరైనా ఫస్ట్ చెప్పిన వాళ్ళకి కొరియర్ చేయగలుగుతాం madam.
Okay. Okay. Limited stocks అండి?
limited స్టాక్లో ఉన్నాయి మేడం.
ఓకే.
మన సోమనాథ్ టెక్స్టైల్స్లో సిఓడి ఆప్షన్ అంటూ ఏమీ ఉండదు మేడం.
ఓకే అండి.
అది కొరియర్లో మీకు ఈ వీడియో మొత్తంలో ఏవి చూసినా వెయ్యి రూపాయలకైనా మీరు పర్చేస్ చేస్తే మేము కొరియర్ చేస్తాం మేడం. ఏ శారీస్ అయినా మీరు తీసుకోండి, కొరియర్ చేస్తాం మేడం.
ఓకే అండి. ఓకే అండి.
వెయ్యి రూపాయలకి Courier charges extra ఉంటాయి మేడం.
చ courier charges extra. ఓకే అండి.
అది అది.
Thank you.